వెల్కమ్ టు థర్టీ సెవెన్ న్యూస్ చదువుతున్నది శ్యామ్ కుమార్ నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్ వాసవి క్లబ్ బీబీపేట కామారెడ్డి బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ మరియు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన తలసేమియ వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కొరకు రక్తదాన శిబిరం ఏర్పాటు ఇటీ రక్తదాన శిబిరంలో వందకి పైగా రక్తదానం చేశారు రక్తదానం చేసిన వారికి ఒక లీటర్ స్టీల్ వాటర్ బాటిల్ బహుమతిగా అందజేశారు అలాగే ప్రసాద్ కంటి ఆసుపత్రి వారి నిర్వహించిన ఉచిత కంటి చికిత్స శిబిరంలో వంద మందికి పైగా పరీక్షలు జరిపారు పదిహేను మందికి ఆపరేషన్లు అవసరమని చెప్పారు ఇటు కార్యక్రమానికి అతిథులుగా టూరిజం శాఖ మాజీ చైర్మన్ ఒప్పల శ్రీనివాస్ మరియు జైల శాఖ డిఐజి దుద్దెల శ్రీనివాస్ వాసు క్లబ్ అధ్యక్షులు తొడుపునూరు నాగభూషణం కార్యదర్శి ఉప్పల సాయినాథ్ మాజీ డిప్యూటీ గవర్నర్ విశ్వ ప్రసాద్ తాటిపల్లి రమేష్ ఆర్య వైశ్య సంఘ అధ్యక్షులు పబ్బ యాదగిరి వాసవి క్లబ్ అంతర్జాతీయ కోఆర్డినేటర్ బాశెట్టి నాగేశ్వర్ తదితరులు వాసవి క్లబ్ మరియు ఆర్య వైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు వచ్చిన అవకాశం <pegar public laborations> ఎవరైతే ఇబ్బంది ఉంటే వాళ్ళకు వెంటనే సహకరించేటువంటి వ్యక్తి మరి పోలసీలన మరి వారి జన్మదినం సందర్భంగా మరి నామ సంవత్సరం ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ కూడా నలసీ చిన్న క్యాంప్ పెడుతున్నాం మరి ఈరోజు బీపీతో పెట్టాలి మరి బీపీ మాస్టర్ క్లబ్ దేశంలోనే ఎంతో ఆదర్శమైనటువంటి క్లబ్ ఎన్నో రికార్డు సొంతం చేసుకోవడం జరిగింది రక్తదాన శిబిరాలు కావచ్చు మరి నేత్రాలు చనిపోయిన గ్రేషన్ కు ఆత్మ దేశం యొక్క ఆదర్శాలను నిచ్చినప్పటి నుండి వాసేటకి బిపెటది మా సాకారంతో ఏర్ప చేసాం నరేష్ ఎమ్ఎఫ్ విద్యా మంత్రిత్వ శాఖ నరేష్ అదే విధంగా ఆర్జూన్ విభాగం చేత కూడా మెటపై క్లాస్ ఎ మధ్యలో చాలా బదికిని నిర్మాలి మన మధ్యలో బిపెటకి సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నత స్థాయిలో ఉన్నారు అంటే హైదరాబాద్ కేట శాఖ డిహెచ్ గా ఉండను పరిసినా ఉండను ఎందుకంటే చదువుకొని ఉన్నత స్థాయిలో వెళ్ళవచ్చు ఒక గ్రూప్ వన్ సాధించాలంటే ఎంత కష్టపడేది అది చదువుకున్న వాళ్ళకి ఆ ఎగ్జామ్ రాసుకోవాలని మాత్రమే తెలుస్తుంది రెండు వేల పన్నెండు తెలంగాణ రాష్ట్రం ఉమ్మ రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండే డిఎస్పీలు ఉన్నాయి అంటే రెండు డిఎస్పీలు ఉన్నాయి ఆ రెండు డిఎస్పీలో కూడా రెండు డిఎస్పీలు మన తెలంగాణకు వచ్చి అంత గర్వంగా మీరు చెప్పుకునేటువంటి వ్యక్తి ఉన్నారు ఎందుకంటే నేను సింగరం మీలాంటి ఉన్నత ఉద్యోగం సాధించాలనేటువంటి ఒక కోరిక కలుగుతుంది అలాంటి వ్యక్తి వీడి పే గ్రామంలో ఒక గ్రూప్ గా ఉండడం అనేది చెప్పవచ్చు మరి అలాంటి వారి సేవలను కూడా ఎంతో వినియోగించుకోవాలి మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి పది రోజుల నుంచి ఈరోజు రెడ్ క్యాంప్ ఉందంటే వాళ్ళు మరి అధ్యక్షులు కావచ్చు రామకృష్ణ వల్ల కావచ్చు మరి ప్రశాంత్ గారు రామకృష్ణ వల్ల కావచ్చు సాయినాథ్ వల్ల కావచ్చు భాషక్ మహేష్ రావచ్చు కావచ్చు మరి పనిచేస్తూ ఒక వంద ఇక్కడ అర్థం ఈ చిన్నపిల్లల ప్రాణాలను కాపాడాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతోని ఈరోజు దేశంలోనే ఆదర్శంగా ఇచ్చేటువంటి మంచి కార్యక్రమం ఈరోజు చేపట్టారు మరి వాసే ంచి <laughs>